మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు మన వనజ రామిశెట్టి అక్క. మాట్లాడేద్దాం. నమస్తే వనజక్క.
నమస్తే మజాండి.
వనజక్క, అయితే ఆడవాళ్ళకి సంబంధించి ఒక చిన్న ప్రశ్న, మీ స్టైల్లో మీరు దానికి ఖచ్చితంగా చక్కగా సింపుల్గా రెమెడీ చేసేయండి. ఓకే, ఏంటంటే ఇది అడగగానే అబ్బా మాకోసమే అడిగావు మాకోసమే అడిగాను ప్రతి ఒక్క లేడీస్ చూస్తారు. ఎస్పెషల్లీ 30+లో ఉన్న వాళ్ళు, ఆఫ్టర్ డెలివరీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం ఇది. ఏంటంటే చూడడానికి అంతా బాగుంటుంది కానీ ఒక చిన్న సైజు పొట్ట మాత్రం కామన్గా ఉంటుంది. సో పొట్ట ఎక్కువగా ఉండే వాళ్ళు కొందరైతే మీడియం సైజు కొంచెమైనా సరే ఖచ్చితంగా పొట్ట ఉంటుంది ఆడవాళ్ళలో. అయితే ఈ బెల్లీ ఫ్యాట్ ఖచ్చితంగా ఉండాలంటారా? కొంతమందిని చూస్తే ఆఫ్టర్ డెలివరీ పోనీ ఆఫ్టర్ డెలివరీ ఖచ్చితంగా ఉంటుంది అనడానికి కూడా లేదు. కొంతమందిలో చూస్తే అసలు పొట్టే కనిపించదు. ఓకే, మరి అంటే దీనికి కూడా ఖచ్చితంగా సొల్యూషన్స్ ఉంటాయనే అర్థం. మరి బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి మీ స్టైల్లో మీరు ఇచ్చే రెమెడీస్ ఏంటి?
బెల్లీ ఫ్యాట్ అంటే జెనెటికల్గా కొంతమందికి ఏం ప్రాబ్లం ఉండదు, డెలివరీ అయినా చాలా ఫ్లాట్గా ఉంటుంది స్టమక్.
ఎస్,
వాళ్ళ వాళ్ళ ఏమంటారు బాడీ,
బాడీ తీరు, కట్.
సో వాళ్ళ వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి వాళ్ళకి పొట్ట రావడం రాకపోవడం అని ఉంటుంది. కాకపోతే మెజారిటీ ఆఫ్ the ఉమెన్లో, ఎందుకంటే ఇప్పుడున్న మేబీ వర్క్ వల్ల, లేకపోతే ఒకటే దగ్గర కూర్చొని వర్క్ చేయడము, ఎక్కువ యాక్టివిటీ లేకపోవడం, వీటి వల్ల కొంచెం పొట్ట రావడం సహజమే అందరికీ. ఎంత కాదన్నా కొంచెం 3 ఇంచులు 4 ఇంచులో పొట్ట పెరిగిపోతూ ఉంటుంది. అండ్ మనం అవుట్ డ్రెస్సెస్ అవి వేసుకున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. ఈ పొట్ట భాగంలో కాస్త ఇలా ఒక బంప్ లాగా టైట్గా అయిపోయి డిస్కంఫర్ట్ అనిపిస్తూ ఉంటుంది.
అవును అవును.
అయితే ఇట్లా ఉన్నప్పుడు ఒక చిన్న హోమ్ రెమెడీ చిట్కా, ఇప్పుడు నేను రెగ్యులర్గా వాడే ఒక చిన్న before and after food, morning and evening use చేసే ఒక చిన్న రెమెడీ, మీరు ఆయుర్వేదంలో చాలా ప్రూవెన్ అనమాట. ఓకే, ఇది చేయండి, చాలా సింపుల్ టెక్నిక్. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు. ఈక్వల్ ఒక పౌడర్ తయారు చేసుకోండి. ఓకే, ఇది ఒక మ్యాజికల్ పౌడర్ అనుకోవచ్చు మీరు. దీన్ని ఏం చేస్తారు, ఏం పౌడర్ అంటే మంచి ఒక ఇనప కళాయి తీసుకొని ఆ ఇనప కళాయిలో క్వాంటిటీ చెప్తాను, మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తయారు చేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ వామ్, ఇవి
ఓకే, అంటే 5 grams 5 grams 5 grams equal quantity.
ఈక్వల్గా. ఇప్పుడు ఒక అర KG జీలకర్ర తీసుకుంటే అర కేజీ వాము, అర కేజీ సోంపు తీసుకుని చక్కగా దోరగా వేపేసేసి వీటిని పౌడర్ చేయండి.
Okay,
మంచిగా పౌడర్ చేసేసి అన్నీ మిక్స్ చేసేసి పౌడర్ చేసి ఈ పౌడర్ని ఒక కంటైనర్లో, టైట్ కంటైనర్లో పెట్టుకొని ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా భోజనం తిన్న వెంటనే ఫస్ట్ మీరు ఒక స్పూన్ ఈ పౌడర్ని వాటర్లో కలుపుకొని తాగేయడం తిన్న వెంటనే.
కలిపి మిక్స్ చేసి చేసేయచ్చు. తిన్న వెంటనే.
తినే ముందు కూడా చేయొచ్చు, అయితే తిన్న వెంటనే అయితే ఇంకా బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. అది మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఈ 2 సార్లు మీరు చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది ఆటోమేటిక్గా మన పొట్టలో పేరుకున్న కొవ్వుని తగ్గించడానికి చాలా ఎఫెక్ట్.
గోరువెచ్చని నీళ్ళ, నార్మల్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు,
గోరువెచ్చని నీళ్ళు చాలా బాగా ఇది వర్క్ చేస్తుంది అనమాట. అయితే మనకు పొట్ట పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మన తిన్న ఆహారం సరిగా అరగకపోవడము, అండ్ మనం సరిగా యాక్టివిటీ అవి లేకపోవడము, అండ్ సరిగా స్ట్రెస్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, మెనోపాజ్ ముందు పెరిగే పొట్ట, ఇవన్నీ ఉన్నాయి, acidity ఉంటుంది, పీరియడ్స్ ముందు, ఇవన్నీ.
యాక్టివిటీ చేయకపోవడం అండ్ స్ట్రెస్, టెన్షన్లో ఉండడము, వీటి వల్ల వస్తుందా? Acidity, gastric problems and periods ముందు బ్లోట్
ఓకే, ఇవన్నిటి నుంచి ఒక మంచి రెమెడీ ఏంటి అంటే ఈ ఒక్కటి మీరు ట్రై చేయండి. నేను చెప్పింది చాలా బాగా, అంటే ఒక రోజు, 2 రోజులు, 15 రోజులు కాదు, ఇక మీ రొటీన్లో ఒక భాగంగా ఇది తయారు చేసుకోండి. ఇంకా especially ఇప్పుడు ఎవరైతే న్యూలీ మ్యారీడ్ అమ్మాయిలు వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇంకా ఇక ముందు ముందు డెలివరీస్ అయిన తర్వాత వాళ్ళ బాడీలో వచ్చే రకరకాల మార్పుల వల్ల వాళ్ళకి పొట్ట ఎలాగో పెరుగుతుంది కొంచెం, అది రాకుండా ఉండడానికి ఇప్పటి నుంచే మీరు ముందు నుంచే ప్రికాషన్ అనమాట తీసుకుంటూ ఉంటే మీకు ఆ పొట్ట ఫ్లాట్గా, దాంతోపాటు మీరు చేయాల్సిన యాక్టివిటీ చిన్నగా ఎక్సర్సైజెస్, ఫిజికల్గా యాక్టివ్గా ఉండడము, ఇవన్నీ చేయండి.
2 times per day.
చేస్తూ ఏం తినాలో అది తింటూ, ఏం తినకూడదో అది తినకుండా, మైదా, వైట్ షుగర్స్ ఇవన్నీ కాస్త మైనస్ చేసుకుంటూ ఇప్పుడు నేను చెప్పిన చిన్న చిట్కా ఫాలో అయితే కనుక మీకు పొట్ట ఎక్కువగా పెరగకుండా ఫ్లాట్గా అయిపోతుంది, లేకపోతే ఏదో మోడల్స్ లాగా అయిపోతారని మాత్రం చెప్పను. కానీ మరీ అన్మేనేజబుల్గా పొట్ట రాకుండా ఈ చిన్న పౌడర్ హెల్ప్ చేస్తుంది మనకి.
ఓకే, అది చాలా ఇంపార్టెంట్ కదా.
అవును, ఓకే, పొట్ట అందరికీ వస్తుంది. ఇప్పుడు ఎవ్వరం మనము అవును
అండ్ టైంకి తినడము దాదాపు చాలా మంది ఆడవాళ్ళలో కుదరట్లేదు అక్క.
ఆ డిసిప్లిన్, టైంకి తినడము, ఇవన్నీ డిసిప్లిన్ పెట్టుకోవడం, ఇంట్లో వండిన ఆహారం తినడము, మంచి ఆయిల్ యూజ్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఇప్పుడు నేను చెప్పిన పౌడర్ ఏదైతే ఉందో అది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకొని రెగ్యులర్గా మీరు అది మార్నింగ్ అండ్ రోజు ప్రతిరోజు ఒక్కొక్క స్పూన్ 2 పూటలు తాగుతూ ఉంటే కనుక ఒక 3-4 మంత్స్ తర్వాత మీరు అట్లీస్ట్ కొంచెం చేంజ్ మీ పొట్టలో చూస్తూ ఉంటారు. అయితే ఇది తాగడం వల్ల అస్సలు పొట్ట రాదా, అస్సలు రాదా, ఫ్లాట్ అయిపోతారంటే వచ్చే కాస్త చేంజెస్ ఉంటాయి బాడీలో, ఎవరికైనా ఉంటాయి, నాకంటే నీకంటే ఎవరికైనా ఉంటాయి. కాకపోతే ఆ చేంజెస్ని యాక్సెప్ట్ చేస్తూ మరీ ఆబ్వియస్గా పెద్ద పెద్ద పొట్టలు రాకుండా ఇది హెల్ప్ చేస్తుంది. అయితే పొట్ట ఒకవేళ వస్తుంది, చాలామంది మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఈ పొట్ట భాగం ఎక్కువగా పెరుగుతుంది అంటే వాళ్ళు డయాబెటీస్కి బాగా దగ్గర అవుతున్నారు అని అదొక సూచన. కాబట్టి అది రాకుండా మీరు చూసుకుంటే అన్ని
ఓకే, డయాబెటీస్లో ఉన్న వాళ్ళకి పొట్ట తగ్గాలన్నా తగ్గించుకోవచ్చు అంటారా?
ఈ పౌడర్ చాలా వర్క్ చేస్తుంది.
ఓకే, వాళ్ళకి కూడా. సో ఎవరికైనా యూజ్ అవుతుంది, ఈవెన్ విమెన్ అనే కాదు, మెన్కి కూడా యూజ్ అవుతుంది.
రెగ్యులర్గా కూడా మగవాళ్ళకు కూడా డైజెషన్ బాగుండాలి అనుకున్నప్పుడు పొట్ట ఎవరికున్నా ఈ powder one of the best powders అనమాట. సో ఇది హ్యాపీగా మీరు తయారు చేసుకొని
Okay, same as it is అలాగే తాగలేము అనుకునే వాళ్ళకి దీంట్లో కొంచెం బ్లాక్ సాల్ట్ అలాంటివి ఏమైనా యాడ్?
లేవు లేవు లేవు, అవన్నీ లేవు.
డైరెక్ట్ తాగాల్సిందే.
ఆరోగ్యానికి మంచిది ఏది రుచిగా ఉండదు. సో దీన్ని రుచి ఎన్హాన్స్ చేసుకొని తాగడం అనేది చాలా తప్పు. అది ఎలా ఉందో అలా కషాయం చేదుగా తాగాలంటే చేదుగానే తాగాలి. కషాయంలో పంచదార కలిపితే అది వర్క్ చేయదుగా మరి.
అవును.
కాబట్టి ఇది ఒక చిన్న సింపుల్ రెమెడీ, ఒకసారి ట్రై చేయొచ్చు అందరూ.
ఓకే, నిజంగా బ్యూటిఫుల్ రెమెడీ అనే చెప్పాలక్క. చాలా మంది ఆడవాళ్ళు సఫర్ అవుతున్న సమస్యకి చక్కటి పరిష్కారం అండ్ సింపుల్ రెమెడీ చక్కగా అందరు చేసేసుకోవచ్చు. దాదాపు ఇది ఎన్ని రోజులు స్టోర్ ఉంటుంది ఒకసారి మనం చేసుకుని పెట్టుకుంటే?
మీరు అంటే ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి చేసుకుంటే చాలమ్మా, మరీ అంత బద్ధకంగా అయితే ఉండం కదా ఎవరం.
10-20 డేస్ ఉంటుంది. ఎవ్రీ వీక్ సండే సండే చేసుకుంటాం అంతే కదా.
ఫ్రెష్గా ఉంటుంది, దాని టేస్ట్ కూడా అది ఫ్రై అవుతున్నప్పుడు మంచి అరోమా కూడా బాగుంటుంది.
Yes.
So అది చేయొచ్చు.
So every Sunday Sunday చేసేసుకుని చక్కగా కంటైనర్లో పెట్టుకుని యూజ్ చేసుకుంటే అయిపోతుంది. వావ్, చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. నమస్తే.
నమస్తే.
ఎస్, చూసారు కదండి. మరి ఇది మరి ఆడవాళ్ళలో ముఖ్యంగా పొట్ట రావడానికి కారణాలు మనకి ఎవరికి వాళ్ళకే తెలుసు. సో వాటికి చక్కటి సొల్యూషన్స్ వనజక్క చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. సో మరో బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే చాలా మంది అడుగుతున్నారు వనజక్క అపాయింట్మెంట్ కావాలి, పర్సనల్గా డైట్ కావాలి అని. మరి అపాయింట్మెంట్ కోసం క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.